Welcome back. సామాన్య మహిళలకు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక నూతన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం క్రింద మహిళలు స్వయం ఉపాధి ప్రారంభించడానికి, అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని ఎక్స్పెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పథకం క్రింద మూడు లక్షల రూపాయలు ఎలాంటి వడ్డీ లేకుండా లోన్గా ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ పథకాన్నే ఉద్యోగిని అంటాం. ఈ ఉద్యోగిని పథకానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీకు పిన్ టు పిన్ మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఉద్యోగిని ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా లాంచ్ చేసింది. ఈ పథకం క్రింద మహిళలకు మూడు లక్షల రూపాయలు ఎలాంటి వడ్డీ లేకుండా ప్రభుత్వ బ్యాంకుల చేత లోన్గా ఇప్పించబోతుంది. అంతేకాకుండా కేవలం వడ్డీ మాత్రమే కాకుండా మరో బెనిఫిట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇవ్వబోతుంది. అలాగే ఇతరులకు థర్టీ పర్సెంట్ సబ్సిడీ అనేది అందిస్తుంది. సబ్సిడీ అంటే ఏంటంటే, ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీరు మూడు లక్షల రూపాయల లోన్ తీసుకున్నప్పుడు ఎస్సీ ఎస్టీ మహిళలైతే కేవలం లక్షన్నర ఎలాంటి వడ్డీ లేకుండా ఈఎంఐ రూపంలో చెల్లిస్తే సరిపోతుంది. అలా కాకుండా మీరు ఎస్సీ ఎస్టీ కాకుండా ఇతర కేటగిరీకి చెందిన వాళ్ళైతే తొంభై మూడు లక్షల్లో తొంభై వేలు పోను రెండు లక్షల పదివేల రూపాయలు ఈఎంఐ రూపంలో చెల్లిస్తే సరిపోతుంది. ఇది పథకం. అంతేకాకుండా ఈ పథకానికి ప్రభుత్వం అంటే బ్యాంకులు ఎలాంటి వడ్డీ అనేది ఇంపోజ్ చేయవు. వడ్డీ లేకుండానే మూడు లక్షల రుణం అదే లోన్ అనేది అందించడం జరుగుతుంది. ఒకటి లోన్ ఇవ్వటమే కాకుండా రెండోది వడ్డీ ఉండదు. మూడోది ఏంటంటే మనకి ఇచ్చినటువంటి లోన్లో ఎస్సీ ఎస్టీలు అయితే కేవలం లక్షన్నర చెల్లిస్తే సరిపోతుంది. అలాగే అదర్స్ అయితే కేవలం రెండు లక్షల పదివేల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. అదీను ఈ అమౌంట్ మనము అరవై నెలలు అంటే ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో చెల్లిస్తే సరిపోతుంది. ఇన్ ఇది చాలా చాలా బెస్ట్ ఫ్లెక్సిబుల్ లోన్గా మనకు కనబడుతుంది. ఇది ఎవరికి ఇస్తారు అంటే ఎవరైతే ప్రస్తుతం మహిళలు ఏదైనా వ్యాపారం చేస్తున్నట్లయితే, అలా కాకుండా ప్రస్తుతం ఏమీ వ్యాపారం చేయకపోయినా వ్యాపారం కానీ ఎలాంటి చిన్న ఇండస్ట్రీ కుటీర పరిశ్రమ అంటాం, అలాంటి ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ పథకం క్రింద లోన్ ఇస్తారు. సో ఎవరైతే కొత్తగా లోన్ పెట్టాలి లోన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏ ఏ వర్క్ అయితే ఏ ఇన్స్టిట్యూట్ అయితే ఏ పని అయితే చేయబోతున్నారో దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అనేది వాళ్ళ దగ్గర ఉండాలి. సో అంటే ఏ వ్యాపారం స్టా మొదలు పెట్టబోతున్నారు, ఆ ప్రా వ్యాపారానికి కావాల్సినటువంటి ఇనీషియల్ క్యాపిటల్ ఎంత, ఆ వ్యాపారం ఎలా ఉండబోతుంది, దాని ద్వారా ఆదాయం ఎలా రాబోతుంది అనేది పూర్తిగా డాక్యుమెంటెడ్ వేలో ఉండాలి. దీనికి మీ మీ స్వతహాగా మీరు తయారు చేసుకున్నటువంటి ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది సరిపోతుంది. దీన్ని ఎక్కడ కూడా మీరు ఎవరి చేత కూడా అఫీషియల్గా ఆథరైజేషన్ చేయించవలసిన అవసరం లేదు. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్తో మీరు లోన్ పొందొచ్చు. అలా కాకుండా మీరు సొంతగా ఏదైనా వ్యాపారం ఉన్నట్లయితే ఏదైనా హోటల్ కానీ, ఏదైనా కిరాణా షాప్ కానీ, ఏదైనా వేరే వేరే ఏదో ఒకటి మీకు బిజినెస్ ఉందనుకోండి, ఆ బిజినెస్ని మీరు ఎక్స్పెండ్ చేసుకోవాలనుకుంటున్నారనుకోండి, దానికోసం కూడా ఈ రుణం అనేది, ఈ లోన్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ రుణాన్ని లేక ఈ లోన్ని అన్ని నేషనల్ బ్యాంక్స్ ద్వారా ప్రభుత్వం ఇవ్వబోతుంది. అయితే ఈ రుణానికి లేక ఈ లోన్ని పొందాలి అంటే మీ ఫిమేల్స్ అయి ఉండాలి. కేవలం మహిళలకు మాత్రమే ఈ లోన్ అనేది వర్తిస్తుంది. అన్ని వాళ్ళ అంటే అన్ని కేటగిరీస్ వాళ్ళకి కూడా ఈ లోన్ ఇస్తారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వాళ్ళకి కూడా ఈ లోన్ ఇస్తారు. మూడో పాయింట్ ఏంటంటే ఈ లోన్ పొందాలంటే మహిళలకు పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. మరోసారి చెప్తాను చూడండి, పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఇక నెక్స్ట్ పోయినట్లయితే, నెక్స్ట్ పాయింట్ చూసినట్లయితే యాన్యువల్ ఇన్కమ్, వార్షిక ఆదాయం అనేది రెండు లక్షలకి మించి ఉండకూడదు. యాన్యువల్ ఇన్కమ్ అనేది టూ ల్యాక్స్ కన్నా తక్కువ ఉండాలి, టూ ల్యాక్స్ వరకు ఉండాలి. అంటే మీకు వైట్ రేషన్ కార్డు ఉండాలి. సో ఈ పథకం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదు చివరికి కోటి మందికి లోన్లు ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. కాబట్టి ఇప్పటి వరకు చూసినట్లయితే ముప్పై ఏడు లక్షల మందికి మాత్రమే ఈ పథకం క్రింద లోన్లు ఇచ్చారు. ఈ పథకం క్రింద ఈజీగా లోన్ పొందేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర మహిళలు, తెలుగు రాష్ట్ర మహిళలు ఒకసారి చూడండి, ఆలోచించండి. మీ వ్యాపారాన్ని ఎక్స్పెండ్ చేసుకోవాలనుకుంటే ఈజీగా ఈ లోన్ని మీరు పొందవచ్చు. అయితే దీనికి కావాల్సినటువంటి బేసిక్ డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సో ఒకటి మీ ఆధార్ కార్డు, రెండోది మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, తర్వాత మీ బిజినెస్కి సంబంధించి ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే అవి, నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క పాన్ కార్డు ఉంటే అది. ఈ డాక్యుమెంట్స్తో మీ they near by బ్యాంక్ని కనుక మీరు కన్సల్ట్ చేసినట్లయితే, నియర్ బై బ్యాంక్ అంటే ఓన్లీ నేషనల్ బ్యాంక్సే, ప్రైవేట్ బ్యాంక్స్ కాదు, నేషనల్ బ్యాంక్స్. ఈ నేషనల్ బ్యాంక్స్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఫర్దర్ డీటెయిల్స్ని చెప్తారు. ఇంకేమైనా డాక్యుమెంట్స్ కావాలంటే వాళ్ళు ఫర్దర్గా చెప్తారు. సో ఈ ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఒక ప్రెస్టేజియస్ పథకంగా మొదలుపెట్టింది. కాబట్టి ఈ పథకం ద్వారా ఈజీగా లోను పొందవచ్చు. సో ఒకసారి రాష్ట్ర మహిళలారా, తెలుగు మహిళలారా, ఒకసారి మీ దగ్గరగా ఉన్నటువంటి నేషనల్ బ్యాంక్ని మీరు సంప్రదించినట్లయితే మీకు ఫర్దర్ డీటెయిల్స్ అందుతాయి. అంతేకాకుండా మీకు లోన్ వస్తుంది. ఇది వీడియో. ఈ వీడియోని మీలాంటి మహిళలకు చాలామంది ఎదురు చూస్తున్నారు, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.